పరదేశి నేనిలా మాయలోకమేగా నేను యాత్రికుడను. పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయలోకమేగా నేను యాత్రికుడను. ఎంతో అందమైనది పరలోకము, అసమానమైనది నా దేశము. ఎంతో అందమైనది పరలోకము, అసమానమైనది నా దేశము. ఎల్లప్పుడూ విశ్వాసముతో యాత్రను సాగింతును, ఎల్లప్పుడూ విశ్వాసముతో యాత్రను సాగింతుము. పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయలోకమేగా నేను యాత్రికుడను. దూతలు పాడుచుందురు పరమందున, దివారాత్రములందు పాడుచుందురు. దూతలు పాడుచుందురు పరమందున, దివారాత్రములందు పాడుచుందురు. పావనుని చూచి నేను హర్షింతును నిత్యము, పావనుని చూచి నేను హర్షింతును నిత్యము. పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయలోకమేగా నేను యాత్రికుడను. పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయలోకమేగా నేను యాత్రికుడను. ముందును పరమందున నీతి సమాధానము ఉండునచ్చట, నిత్యానందముండును పరమందున, నీతి సమాధానము ఉండునచ్చట. పొందెదను విశ్రాంతిని శ్రమలన్నీ వీడి, పొందెదను విశ్రాంతిని శ్రమలన్నీ వీడి. పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయలోకమేగా నేను యాత్రికుడను. పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయలోకమేగా నేను యాత్రికుడను.
ఈ సమయంలో మరి సోదరుడు సూర్యప్రకాష్ గారి యొక్క భౌతిక దేహాన్ని మరలా మరి మంటికి అప్పగించే ముందుగా దేవుని వాక్యం నుండి ఒక లేఖన భాగాన్ని చదువుదామండి. యెహెజ్కేలు గ్రంథము 37వ అధ్యాయము. యెహెజ్కేలు గ్రంథము 37వ అధ్యాయము 12వ వచనము 13వ వచనాన్ని మనందరం కలిపి చదువుదాం. మనందరం కలిపి చదువుదామండి. చదవగలిగిన వారు, బైబిల్ గ్రంథం ఉన్న వాళ్ళందరూ కూడా బైబిల్ తెరవడానికి ప్రయత్నించేయండి. నాతో కూడా ఈ రెండు వచనాలు కలిపి చదువుదాం. యెహెజ్కేలు గ్రంథము 37వ అధ్యాయము 12వ వచనాన్ని 13వ వచనాన్ని మనందరం కలిసి ఒక్క మాటలా చదువుదాం. కాబట్టి ప్రవచనమెత్తి వారితో ఇట్లనుము,
ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా,
నా ప్రజలారా, మీరున్న సమాధులను నేను తెరచెదను, సమాధుల్లో ఉన్న మిమ్మల్ని ఇశ్రాయేలు దేశంలో తోడుకొని వచ్చెదను. నా ప్రజలారా, నేను సమాధులను తెరిచి సమాధుల్లో ఉన్న మిమ్మల్ని బయటికి రప్పించగా. చాలా మంది ఏమంటారంటే, ఇది ఆ క్రైస్తవుల పద్ధతి కాబట్టి మట్టిలో కప్పెడతారా, మన హిందువుల పద్ధతి అయితే కాలుస్తామరా అంటారు. ఏ పద్ధతి అయినా మట్టి అయినది మళ్ళీ మట్టిలోకే వెళ్ళాలి. మనం కాల్చినా బూడిదైనా మళ్ళీ మట్టిలోకే, ఆ బూడిదైనా మట్టే, ఎలా పెట్టినా మట్టే. అంటే ఎలాగెందుకు చేయాలి, అలాగెందుకు చేయకూడదు అంటే ఇది మన మతం రా, ఇది మన పూర్వీకులు చెప్పారు అంటారు. అయితే ఎందుకు ఇలాగ చేయాలి, అలాగే చేయకూడదు ఎందుకు అంటే బైబిల్లో ఒక మాట చెప్పాడు. ఒక గింజ బ్రతకాలి అంటే దాన్ని కాల్చకూడదు. మన చేలో విత్తనం పండాలి అంటే విత్తనాన్ని భూమిలో వేస్తేనే విత్తనం బతుకుతుంది. అంతేగాని కాల్చిన విత్తనాన్ని బూడిదలో విత్తనం వేస్తే ఇంకదేం బతుకుతుంది? అంటే ఎందుకు కాల్చము అంటే మానవ శరీరము ఇది ఒక విత్తనము లాంటిది. ఈ విత్తనాన్ని భూమిలోనే ఎందుకు ఇలా పెడుతున్నాము, కప్పెడుతున్నాము అంటే ఒక రోజు మళ్ళీ లెగుస్తుంది. ఏముంటుందండి, ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ ఈ బాడీని తవ్వితే ఏముండవు, వెంట్రుకలు తప్ప దుమ్ములు తప్ప ఇంకేముండదు. మరి ఇంకెలాడేటప్పుడు మళ్ళీ ఎందుకు లెగుస్తుంది అనొచ్చు. కానీ లెగడం అంటే ఏంటంటే ఈ మట్టి శరీరం లెగదు, ఈ ఆత్మ. యేసు ప్రభువారు మరలా రెండో రాకట్లో రాబోతున్నాడు. ఆయన ఎక్కడికి వస్తాడంటే మధ్యాకాశంలోకి వస్తాడు. వచ్చినప్పుడు చనిపోయిన వారు అందరూ మొదలు లెగిస్తారు. చచ్చిపోయిన వాళ్ళందరూ ఎలా లెగిస్తారు అంటే దేవుడి దగ్గర నుంచి మరలా ఆ ఆత్మలన్నీ వచ్చి వీళ్ళలోనికి దూరి ఇక్కడి నుంచి సమాధుల నుంచి లెగిస్తారు. ఎందుకంటే శరీరంతో ఎవరూ స్వర్గానికి వెళ్ళరట. ఈ మట్టి శరీరంతో స్వర్గానికి ఎవరు వెళ్ళరు. మట్టి శరీరం చచ్చిపోయిన తర్వాతే ఆత్మ మాత్రమే దేవుడి దగ్గరికి వెళ్తుంది. అందుకని ఈ పద్ధతిని ఎందుకు ఇలా చేస్తున్నారంటే ఒకరోజు మరలా ఈయన లెగుస్తాడు.
అంటే యేసుప్రభువారు నమ్ముకున్నాడు సూర్యప్రకాష్ గారు ఒకరే లెగుస్తారు, ఇంకెవరు లెగరనుకోకండి. మొట్టమొదట దేవుణ్ణి నమ్మిన వారే లెగిస్తారు. ఇది మొదటి పునరుత్థానము. ఈ మొదటిసారి లెగిసిన వాళ్ళందరికీ కూడా తీర్పు లేదు. అంటే వాళ్ళు చేసిన తప్పులన్నిటికీ భూమి మీదే శిక్ష అనుభవిస్తారు. యేసుప్రభువారిని నమ్ముకున్న వారికి యేసుప్రభువారిని నమ్మలేని వారికి తేడా ఏంటంటే, యేసుప్రభువారిని నమ్మలేని వారు ఎన్ని తప్పులు చేసినా వాళ్ళకి ఏ శిక్ష రాదు. మీరు అందరూ అంటారు కదా, ఈ రోజులంతా దుర్మార్గులది, అక్రమం చేసే వాళ్ళది రాజ్యం, ఇదంతా దుర్మార్గులే ఏళ్తున్నారా అంటున్నారు. ఏ వాళ్ళకి ఎందుకు శిక్ష వస్తలేదు? ఇప్పుడు దుర్మార్గులకి శిక్ష రావాలి కదా. భగవంతుడు అనేవాడు ఉంటే, దేవుడు అనేవాడు ఉంటే తప్పు చేసిన వాళ్ళు శిక్షించాలి కదా. ఎక్కడ? భూమి మీద అంటాం. దేవుడు అంటాడు, ఈ భూమి మీద నేను తప్పు చేసిన వారిని శిక్షించను. ఎందుకు శిక్షించనంటే, నేను కోప్పడ్డాను అనుకో వాడిని చంపేస్తాను, చంపేశాను అనుకో నష్టపోయేది ఎవరు? నేనే. ఇప్పుడు వాడు తప్పు చేశాడని నేను చంపేశాను అనుకో, మళ్ళీ వాడిని నేను స్వర్గాన్ని తీసుకెళ్ళలేను కదా. అందుకని నేను ఎవరినీ ఏమన్ను. ఒకవేళ వాడు చేసిన తప్పులకి వాడు వచ్చి, ప్రభా నేను తప్పు చేశాను, ఇంతకాలం నేను తెలియక తప్పు చేశాను, నన్ను క్షమించు అని అడిగితే అప్పుడు వాడిని క్షమించి ఇక తర్వాత తప్పు చేయొద్దంటాను. యేసు ప్రభువారు నమ్ముకున్న తర్వాత కూడా తప్పులు చేశాడు అనుకో, వాడికి శిక్ష. ఈనాడు చాలామంది ఏమంటారు తెలుసా, ఏమండి ఎన్ని తప్పులు చేసేసైనా మీ యేసుప్రభు గుడికి వెళ్ళేట ప్రార్థన చేసేస్తే దేవుడు క్షమించేస్తాడట. చూడండి, యేసుప్రభువారు అంటే ఎన్ని తప్పులు చేసేసినా గుళ్ళోకి వెళ్ళి దేవా నేను పాపనంటే క్షమించేస్తాడట. ఏ పాపాన్ని క్షమిస్తాడో తెలుసా? నీకు తెలియక చేసిన పాపాన్ని క్షమిస్తాడు, కానీ తెలుసున్న పాపాన్ని ఎలా క్షమిస్తాడు? మరి అలాగనుకుంటే ఈ లోకంలో తప్పు చేసిన వాడు జైలుకి వెళ్ళి కోర్టులో పోలీస్ స్టేషన్కి వెళ్ళి లొంగిపోతున్నాడు. లొంగిపోయినాడు ఎలాగో వచ్చేసాడు, లొంగిపోయాడు కదా, ఇంకా ఆడికెందుకు శిక్షను వదిలేస్తారా? లేదు. వాడు లొంగాడు కాబట్టి వాడు కోర్టును సబ్మిట్ చేసి ఆడు ఏ నేరం అయితే చేశాడు నేరానికి తగిన శిక్ష విధిస్తున్నారు. అలాగే దేవుడి దగ్గర కూడా మనం తెలిసిన చేసిన ప్రతి తప్పుకి కూడా శిక్ష ఉంది. అందుకని ఆ శిక్ష ఎక్కడంటే ఈ భూమి మీద అనుభవించేలా చేస్తాడు దేవుని బిడ్డలకి. యేసు ప్రభువారిని నమ్ముకున్న వాళ్ళు ఎవరైనా సరే ప్రభువా నేను తప్పు చేశాను అని అడిగితే వాడికి భూమి మీద శిక్ష పెడతాడు. యేసు ప్రభువారిని నమ్మలేని వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా వాళ్ళకి శిక్ష లేదు. వాళ్ళకి శిక్ష ఎప్పుడు దేవుడు పెట్టడు. ఎందుకు తెలుసా? చచ్చిన తర్వాత నా దగ్గరికి వస్తావు కదా, అప్పుడు చెప్తాను నీ సంగతి. సరే, సరే మీకు ఈ మాట చూపిస్తాను. ఇది బైబిల్లో ఉన్న మాటే. ఏమని చూపిస్తాను చూడండి. కీర్తన గ్రంథము 50వ అధ్యాయము, కీర్తన 50వ అధ్యాయము, కీర్తన గ్రంథము 50వ అధ్యాయము 17, 18, 19 వచనాలు.
దిద్దుబాటు
దిద్దుబాటు నీకు అసహ్యము గదా, నీవు నా మాటలను వెనుకకు త్రోసివేసేదవు, నీవు దొంగను చూచినప్పుడు వానితో ఏకీభవించెదవు, వ్యభిచారులతో నీవు సాంగత్యము చేసేదవు, కీడు చేయవలనని నీవు నోరు తెరుచుచున్నావు, నీ నాలుక కపటము కల్పించుచున్నది.
నీవు
నీవు కూర్చుండి నీ సహోదరుని మీద కొండెములు చెప్పుచున్నావు, నీ తల్లి కుమారుని మీద అపనిందలు మోపుచున్నావు. ఇట్టి పనులు నీవు చేసినను నేను మౌనునై ఉంటిని, అందుకు నేను కేవలము నీ వంటి వాడినని నువ్వు అనుకుంటివి. అయితే నీ కన్నుల ఎదుట ఈ సంగతులన్నీ నేను వరుసగా ఉంచి నిన్ను గద్దించెదను. ఒక రోజు ఉంది, మనం ఎన్ని తప్పులు చేస్తున్నాం అన్నిటిని ఒక రోజు మళ్ళీ చూపిస్తాడు మన రీలు. మనం దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత పుట్టిన దగ్గర నుంచి చచ్చేదాకా ఏం చేసావో ఒక్కసారి మన రీలు తిప్పుతాడట. చూసారా? అప్పుడు మనం పుట్టిన దగ్గర నుంచి చచ్చేదాకా ఏం చేస్తాం అన్నీ మనకు కనపడతాయి. ఇప్పుడు చేయలేదని ఏం చెప్తాం? మన ఎదురుకుండా చూపిస్తా ఉంటే నేను ఇలా చేయలేదు తండ్రి అని ఏం చెప్తాం? అందుకే దేవుడు అంటాడట, నువ్వు భూమి మీద చేసిన తప్పులన్నిటికీ శిక్ష ఎక్కడో తెలుసా? ఇప్పుడు నరకం. ఎన్ని శిక్షలు? ఒకసారి మన లాయర్ దగ్గరికి వెళ్ళి సార్ ఎన్ని సెక్షన్లు ఉన్నాయని అడగండి. ఆడు ఎన్ని సెక్షన్లు చెప్తాడో ఆలోచించండి. ఒక్కొక్క తప్పుకు ఒక్కొక్క సెక్షన్, ఒక్కొక్క తప్పుకు ఒక్కొక్క సెక్షన్. ఎక్కడే ఎలాగుంటే దేవుడి దగ్గర మనం ఎన్ని తప్పులు చేసామో అన్ని సెక్షన్లతో నడుపుతాడట దేవుడు మన నరకంలో. అప్పుడు ఏడుస్తామంట, దేవుడా భూమి మీదే నిన్ను నమ్ముకొని ఉంటే ఈ నరకం నాకు లేకపోయాను కదా అని. కానీ అప్పుడు ఏడిస్తే ఇంక దేవుడు ఏం దొరుకుతాడు ఇంకా? కాబట్టి దేవుణ్ణి ఇక్కడే మనం తెలుసుకోవాలి. మనం చేసిన తప్పులకి, చేసిన తప్పులు తెలుసుకోలేదా మనం శిక్ష చచ్చిన తర్వాత అనుభవిస్తాం. లేదు ఇక్కడే అనుభవించేసామా మనకు శిక్ష లేదు. అందుకని ఈ శరీరాన్ని ఎందుకు మట్టికి అప్పగిస్తున్నాడు? ఒక రోజు మరలా దేవుడు లేపుతున్నాడు దీన్ని. ఎందుకు లేపుతాడో తెలుసా? అతను తప్పు చేస్తుంటే తప్పుకు తగిన శిక్ష అనుభవిస్తాడు. అతను మంచి చేస్తుంటే దేవుడు రాజ్యానికి వెళ్తాడు. ప్రతి వ్యక్తిని లెగుస్తాడు దేవుడు. అందుకంటాడు, మేలు చేసిన వారు జీవ పునరుత్థానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానికి లేపబడతారట. కాబట్టి ఈ శరీరాన్ని ఎందుకు మట్టిలో కప్పెడుతున్నామంటే ఒకరోజు మరలా బ్రతుకుతుంది. అది చేయగలడంటే దేవుడు చేయలేనిదేంటి? ఆయన ఏదైనా చేయగలడు. తల్లి గర్భంలో రూపాన్ని ఇచ్చిన దేవుడు ఆయన చచ్చిపోయిన తర్వాత మట్టిలో నుంచి మళ్ళీ ఆ మనిషిని లేపలేడంటే లేపగలడు ఆయన. దేవుడికి అసాధ్యమేముందండి? కాబట్టి ఆయన అన్నాడు, నేను మరలా వాడిని లేపుతాను కాబట్టి ఆ శరీరాన్ని మట్టికి అప్పగించండి. అందుకనే మన్నైన ఈ దేహాన్ని మరలా తిరిగి ఎందుకు మట్టిలో పెడుతున్నావు అంటే మరలా దేవుడు ఒక రోజు లేపుతాడు. అది మా నిరీక్షణ. ఒకరోజు మరలా మేము అందరము కలుస్తాం మళ్ళీ. కాబట్టి సూర్యప్రకాష్ గారి యొక్క భౌతిక దేహము ఏ మంటిలో నుంచి అయితే దేవుడు చేశాడో అదే మంటికి ఆయన దేహాన్ని మనం అప్పగించడానికి వెళ్దామండి. చిన్న ప్రార్థన చేసుకుందాం.
మా ప్రేమ కలిగిన పరలోకమందున్న మా తండ్రి, ఈ సమయంలో సూర్యప్రకాష్ గారి యొక్క భౌతిక దేహాన్ని, దేవా, మన్నైన ఈ దేహాన్ని మరలా మంటికి అప్పగిస్తూ ఉంటుండగా సహాయాన్ని దయచేయండి ప్రభా. మా నిరీక్షణ ఒకరోజు మరలా సూర్యప్రకాష్ గారు లెగిస్తారు. ఆ రోజున నీతో కూడా ఆయన్ని వెంట పెట్టుకుని నువ్వు మధ్యాకాశానికి వస్తావు. ఒకవేళ మేము కూడా సజీవంగా ఉంటే ఆయన చూడడానికి అక్కడ రాగలుగుతాం. ఒకవేళ మేము ఈ లోకాన్ని విడిచిపెట్టినా మేము కూడా ఒకరోజు ఆయన నీ దగ్గర చూడగలము. అది మా నిరీక్షణ. అందుకని ఈరోజు సూర్యప్రకాష్ గారు మాకు దూరమైన ఒకరోజు మరలా మేము అందరము కలిసి ఒక దగ్గర ఉండగలుగుతాం. అలాగే ప్రభా, మరి వీరి బంధువులు కూడా ఇంకా రక్షణ లేని వారు, వారిని కూడా రక్షించండి. నిన్ను దేవుడిగా కలిగి ఉండే భాగ్యాన్ని అనుగ్రహించండి. ముఖ్యంగా సత్యవతి గారిని, మరి అలాగే మౌనిక వారి కుటుంబాన్ని ప్రభా, అలాగే ఫణీంద్రాన్ని కనికరించండి. వారి తండ్రి లేని లోటును వారికి తీర్చండి. వారిని ఆదరించండి, ధైర్యపరచండి. ఈ సమయంలో తండ్రి చేరువచ్చిన పరిశుద్ధులైన వారిని అందరిని బట్టి వందనాలు. వారికి రావాల్సిన దీవెన దయచేయండి. అలాగే వచ్చిన బంధుమిత్రులను కూడా ప్రభా రక్షించండి. వారు కూడా నిన్ను తెలుసుకునేవారుగా సిద్ధపరచమని యేసు ప్రభువారి యొక్క నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి.
ఆమేన్.
ఆమేన్. ఒక్కసారి మూత పైకి తీయండి, చూసేవాళ్ళు చూసారు.